అన్నమయ్య జిల్లా ఆకేపాడు, మందపల్లి రెవెన్యూ గ్రామాల్లో వందలాది ఎకరాల ప్రభుత్వ భూముల్ని వైసీపీ హయాంలో ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి తన కుటుంబ సభ్యుల పేరుతో కాజేసేందుకు ప్రయత్నాలు చేశారనే ఆరోపణల్ని ఎదుర్కొంటున్నారు. ముందుగా ప్రభుత్వ భూముల్ని ఎస్సీ, ఎస్టీల పేరిట రాయించి ఆ తర్వాత వాటిని తన పేరిట బదలాయించుకునేవారని కలెక్టర్కు ఆధారాలతో సహా ఫిర్యాదు చేశారు. ఈ భూముల్లో ఎస్సీ కాలనీ ఉండగా ఖాళీ చేయించి పాఠశాల నిర్మాణం చేపట్టి దాన్ని తన ఆధీనంలో ఉంచుకున్నారని, చివరకు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పేరిట ఏకంగా టీటీడీ నిధుల ద్వారా కళ్యాణ మండపం నిర్మించారని ఆరోపణలు ఉన్నాయి. ఆకేపాడులో సర్వే నంబర్ 56/1లో ఎకరన్నర భూమిని రాయించుకున్నారని, ఇప్పుడు ఆ కళ్యాణ మండపమున్న భూమిని భార్య ఆకేపాటి జ్యోతి పేరిట రిజిస్ట్రేషన్ చేయించి సెటిల్మెంటు దస్తావేజు కింద రిజిస్ట్రేషన్ చేసుకున్నారని అభియోగాల్లో తెలిపారు. ఈ భూముల్ని ఆకేపాటి కొట్టేయడంపై పలుమార్లు ప్రజలు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా ఎవ్వరూ పట్టించుకోలేదు. తాజాగా రాజంపేటకు చెందిన గన్నె సుబ్బనర్సయ్య ఫిర్యాదు చేయడంతో అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ విచారణకు ఆదేశించారు. గతంలో వందలాది ఎకరాల్ని తన కుటుంబ సభ్యుల పేరిట రాయించుకోగా సీసీఎల్ఏ జోక్యం చేసుకుని రద్దు చేసింది. రద్దు సమయంలో కొన్ని సర్వే నంబర్లు తప్పిపోగా ఆ భూములకు చట్టబద్ధ హక్కులు కల్పించుకునే ఎత్తుగడలో భాగంగా ఎక్కడా లేని విధంగా తనతో పాటు భార్య, తమ్ముడు, మరదల పేరిట పరస్పరం భూముల్ని బదలాయించుకుంటూ సెటిల్మెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. వైసీపీ హయాంలో తన అధికార దర్పాన్ని వినియోగించి 2023 మే 10న రెవెన్యూ అధికారుల్ని దగ్గర ఉంచుకుని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అక్రమ రిజిస్ట్రేషన్లు సాగించారు. ఒకే వరుసలో డాక్యుమెంట్ల సంఖ్యలు రావడమే దానికి సాక్ష్యంగా నిలుస్తున్నాయి. రాజంపేట పరిసరాల్లో ఎమ్మెల్యే ముఖ్య అనుచరులు ఆక్రమించుకుని నిర్మాణాలు చేపట్టగా వాటిని ఇటీవల రెవెన్యూ యంత్రాంగం కూలగొట్టి స్వాధీనం చేసుకుంటోంది. ఈ క్రమంలోనే ఆకేపాటి అక్రమ రిజిస్ట్రేషన్ల ద్వారా ప్రభుత్వ భూముల్ని సొంతం చేసుకోవడం, ఎస్టేట్ నిర్మించుకోవడంపై దృష్టి సారించింది. ఈ భూములకు సంబంధించిన ఆధారాలు తీసుకుని జాయింట్ జేసీ కోర్టులో హాజరు కావాలంటూ ఇచ్చిన నోటీసులకు ఎమ్మెల్యే జంకుతున్నారు. ఇక తన వంతు వస్తోందని గ్రహించిన ఎమ్మెల్యే ఆకేపాటి మీడియా ముందుకొచ్చి హెచ్చరికల ద్వారా యంత్రాంగాన్ని దారిలోకి తెచ్చుకునే కుతంత్రాలు సాగిస్తున్నారు. ఇదే భూముల్లో జెడ్పీ నిధులు, నరేగా నిధులతో రహదారులు, కాలువలు, పశువుల పాకలు నిర్మించుకుని ప్రజాధనాన్ని సైతం కొల్లగొట్టారు. ఎమ్మెల్యే భూ ఆక్రమణలపై ఇవాళ విచారణకు రావాలని కలెక్టర్ నోటీసిచ్చారు. గతంలోనే పలుమార్లు నోటీసులు ఇచ్చినా స్పందించిన దాఖలాల్లేవు. చివరగా ఇవాళ విచారణకు రావాలంటూ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, భార్య జ్యోతి, తమ్ముడు అనిల్ కుమార్ రెడ్డి, మరదలు సుజనకు నోటీసులు ఇచ్చారు. ఆకేపాటి అక్రమ భూదందాపై అధికారులు నిగ్గు తేల్చాలని పలువురు నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
ప్రభుత్వ భూములు 2 నెలలు ఆన్లైన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేది ఇంత చట్ట వ్యతిరేకం కార్యక్రమం కాబట్టి ప్రజలకు అన్యాయం చేస్తున్నాడని, ఒక భూబకాసుడుగా తయారవుతున్నాడని, దీన్ని ఆచరిస్తే రాజంపేట డెవలప్మెంట్ ఉండదని వాటిని అడ్డుకట్ట వేస్తూ మేము ఈ విషయాన్ని మీడియా మిత్రుల ద్వారా సమాజానికి తెలియజేశాం. ప్రస్తుతానికి ఇప్పుడు జేసీ కోర్టు నడుస్తుంది. మేము కూడా 6 వాయిదాలకు పోయాం. వాళ్ళు ఇప్పటి వరకు వాయిదాలు రాలేదు. దీని మీద ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుందని మేము నమ్ముతున్నాం. సంబంధం లేని విషయాల్లో కొత్త కొత్త పేర్లు తీసుకొచ్చి అనుచరుల దగ్గర అక్రమాలు చేపిస్తూ అతను భూ కబ్జా చేస్తూ రాజంపేటలో చాలా అవినీతిని సృష్టిస్తున్నాడని నేను తెలియజేస్తున్నాను.
జిల్లా అధికారి మీ అక్రమాలను బయటపడితే మీకు సహించడం లేదు. అలాగే మీ అక్రమాలను అడ్డుకుంటే కనుక మీకు అది సహించదు. రాజంపేటలో మీ చరిత్ర తెలిసినటువంటి ఎవరికైనా వైసీపీ నాయకుల చరిత్ర తెలిసినట్లయితే కనుక మీరు దళితులను అడ్డపెట్టుకొని ప్రతి కార్యము చక్కదిద్దుకుంటారు. మీరు దళితులకు పట్టినటువంటి గ్రహణం, దళితుల అభివృద్ధిని అడ్డుకునేటటువంటి వాళ్ళు అక్కడ సామాన్య దళితులు ఎవరూ లేరు. కేవలం నీ బినామీలు, నీ డ్రైవర్లు, నీ ఇంటి మనుషులు మాత్రమే ఉన్నారు. వాళ్లకు భూమి కూడా నువ్వు ఇవ్వలే. వాళ్ళ పేరిట తీసుకున్నటువంటి భూమిని తిరిగి వేరే వాళ్ళకు అమ్మడం, అగ్రవర్ణాల వాళ్ళకు అమ్మడంతో అగ్రవర్ణాల వాళ్ళు ఆ బిల్డింగ్ కట్టినారనేటువంటిది ప్రజలందరికీ తెలుసు. దాని గురించి వేరే సాక్ష్యాలు అవసరం లేదు, వేరే ప్రూఫ్లు కూడా అవసరం లేదు. మీరు దళితుల ముసుగులో ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారనేది రాజంపేట ప్రజలందరికీ తెలుసు. మీరు మాట్లాడడం, దళితుల గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంటుంది.
ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గత 10 ఏళ్ల నుంచి దాదాపు 100 ఎకరాలకు పైగానే ప్రభుత్వ, ప్రైవేటు భూములు ఆక్రమించారని సుబ్బనర్సయ్య కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. దీనిపై విచారణ జరిపితే మరిన్ని బాగోతాలు వెలుగు చూసే అవకాశముంది. ఇప్పటికే ఆకేపాటి ఎస్టేట్లో ఎవ్వరినీ రానియకుండా తన అనుచరుల్ని కాపలా పెట్టారు.